హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదా పిండి pramidhalu ఎంత బాగున్నాయో. అంటే చాలామంది అంటే పిండి pramidhalu ఎలా చేయడం, అసలు చేస్తుంటే అంటే ముక్కలుగా అంటే పగిలిపోతున్నాయి కదా ఎలా అని చాలామందికి డౌట్ ఉంటుంది. అలాంటి వారి కోసం ఈ వీడియో అండి. చాలా ఈజీగా చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను ఏమి ఇస్తున్నానో మీరు కనుక తెలిస్తే, మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. నేను ఇది ఏమి వేసానో లాస్ట్లో చెప్తా. చూసారు కదా, ఒక కప్ నిండా బియ్యం పిండి తీసుకోండి. అంటే నేను పొడి పిండి మాత్రమే తీసుకుంటున్నానండి, మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోవట్లేదు. ఓన్లీ బియ్యం పిండి మాత్రమే తీసుకొని దాంట్లో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మొత్తం కలుపుకోండి. చూసారు కదా, మనం ఒకేసారి పిండిలో వాటర్ పోస్తే మొత్తం అంటే వాటర్ అనేవి ఎక్కువ అయిపోద్ది, మళ్ళీ ఎక్కువ పిండి కలుపుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు కొద్ది కొద్దిగానే వాటర్ పోస్తే మళ్ళీ పిండిలాగా మొత్తం కలుపుకోండి. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి నా వీడియోస్ కనుక నచ్చితే కామెంట్ చేయండి. చాలా ఈజీగా అంటే ఈజీ వేలో చేసుకోవచ్చండి. చూసారు కదా, కొద్ది కొద్దిగానే వాటర్ పోస్తూ ఇలా ముద్దలా చేసుకున్నాను. ఇలా ముద్దలా చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఇష్టం ఉంటే నెయ్యి కూడా ఇందులో యాడ్ చేయొచ్చు, అలాగే లేకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో ఆయిల్ పోసేసరికి. అంటే మనం చాలామంది నెయ్యి దీపాలు నెయ్యి దీపాలు అంటారు కదా, అలాంటప్పుడు అందులో అంటే పిండిలోనే నెయ్యి కూడా కలుపుకొని చేసుకోవచ్చు. దీపాలు అనేవి చాలా ఈజీగా అయిపోద్దండి, అస్సలు పగలనే పగలవు, చాలా బాగుంటాయి. అంటే మనం ఎంత ఆయిల్ పోస్తామో, మనం ఎంత దీపాలు అంటే ఎంతసేపు పెడతామో అంతసేపు ఉంటాయండి. మళ్ళీ ఇష్టం ఉంటే నెక్స్ట్ డే కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంటాయి, అంటే పగలకుండా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. చాలామంది చూసారు కదా, అంటే ఎప్పుడు ఎప్పుడు చేసినా కూడా అసలు కుదరట్లేదు అనుకునే వాళ్ళకు ఇలా చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా మీరు ఎలా చేస్తున్నానో, ఒక ఉండలాగా అలాగే చేసుకొని 4 ముద్దల్లా చేసుకోండి. 4 ముద్దల్లా చేసుకున్న తర్వాత ఒక వేలు సహాయంతో ఇలా చూపించిన విధంగా చేసుకోండి. మీకు కనుక ఇలా రాకపోతే ఒక గాంటె లేదా ఒక చిన్న బౌల్ లేదా ఒక చిన్న కప్పు ఉంటుంది కదండి, దాంట్లో పిండి మొత్తం వేసుకొని మళ్ళీ ఒక చిన్న గ్లాస్ తోటి మనం ఒత్తుకుంటే అంటే చెయ్యరాని వాళ్ళు, ఇలా చేత్తో చేయరాని వాళ్ళు అలా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇలా రాని వాళ్ళు అలా చేయండి. అలా కనుక వీడియో కావాలనుకుంటే, అంటే మీకు తెలియదు అనుకుంటే కనుక కామెంట్ చేయండి, ఆ వీడియో కూడా చేస్తాను. చూస్తున్నారు కదా, ఇలా చేతి సహాయంతో అంటే వేళ్ళ సహాయంతోనే ఇలా చేసుకోండి. అంటే మనకు ఎంతైనా అలా చేసిన దానికి ఇలా చేసిన దానికి చాలా తేడా ఉంటుంది కదండి, చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇలానే ఒకదాని తర్వాత ఒకటి, అంటే మనకు ఎన్ని దీపాలు పెట్టాలనుకుంటున్నామో పిండితోటి అలాంటి వాటితో అన్నీ చేసుకోండి. చూసారు కదా, ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల సేపు అంటే ఫ్యాన్ గాలికి లేదా కాస్త గాలి తగిలే ప్రదేశంలో పెట్టుకోండి. కాస్త ఆరినట్టు అవుతాయి కదండి. ఇలా ఆరినట్టు అయిన తర్వాత దీనికి గంధంతో ఇలా అలంకరించుకోండి. అంటే చూడ్డానికి మనం దీపం ముట్టించినప్పుడు చాలా అందంగా కనిపిస్తుందండి. చూసారు కదా, ఇలా పెట్టుకోండి. ఇలానే గంధం దీంతో పాటు కుంకుమ కూడా ఇలా పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకున్న తర్వాత దీంట్లో మనం ఒత్తులేసుకొని, అంటే ముందుగానే నానబెట్టి, అంటే ఆయిల్లో లేదా నెయ్యిలో నానబెట్టి ఉంచుకున్న ఒత్తులు దీంట్లో వేసుకొని దీపం ముట్టించారంటే చాలా అందంగా కనిపిస్తుందండి. చాలా ఈజీగా అసలు పగలకుండా ఉంటాయి pramidhalu అనేవి. చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. చూసారు కదా, దాంట్లో మాత్రం మనం కాస్తంత బెల్లం యాడ్ చేసామంటే, బెల్లం పొడి దీంట్లో యాడ్ చేసి చేసామంటే పగలకుండా ఉంటాయండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. అంటే నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.